Janasena party దేశ రాజకీయాల్లో నవశకానికి నాంది పలికింది. ఇప్పటిదాకా పోటీ చేసిన అన్ని సీట్లను గెలిచిన పార్టీ ఏపీలోనే కాదు, దేశంలోనే మరో పార్టీ లేదంటే అతిశయోక్తి కాదు. ఎన్నికల విజయాల్లోనే కాకుండా సమాజంపై తనకున్న బాధ్యతను గుర్తెరుగుతూ ఆ పార్టీ అధినాయకత్వం ఇప్పుడు ఓ సరికొత్త నిర్ణయాన్ని తీసుకుంది. ఈ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ నెల పద్నాలుగున Janasena పార్టీ ఆవిర్భావ వేడుకలు పిఠాపురంలోని చిత్రాడలో జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. Janasena ఆవిర్భవించి ఈ నెల పద్నాలుగుకు పదకొండేళ్లు నిండుతున్నాయి. అదే సమయంలో పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఘన విజయం సాధించి కూటమి విజయంలో కీలక భూమిక పోషించిన విషయం తెలిసిందే. దరిమిలా కూటమి సర్కారులో కీలక భాగస్వామిగాను మారిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ న్యూస్పై మరియు Janasena పార్టీ గురించి, pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం Venkaiah Naidu గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మన pawan Kalyan గారు ఈరోజు Janasena పార్టీ తరపున అత్యంత అద్భుత విజయాన్ని గతేడాది నమోదు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వంలో ఆయన కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయం. Janasena నవతరం రాజకీయానికి నాంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Venkaiah Naidu గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం రాజకీయాలు, సినిమాలంటూ దూసుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా మారబోతున్నారు pawan Kalyan గారు.